నమస్కారం ముందుగా ప్రధాన ఉపాధ్యాయుడు మాలే కోర్తున్నాను నేర్పిస్తుంది ఇంకా దీంతో పాటు ఉపాధ్యాయుడు మీ దగ్గర నుంచి ఏం కోరుకుంటారంటే డబ్బు ఆస్తో కోరుకోరు కేవలం ఉపాధ్యాయుడు అనే వ్యక్తి విద్యార్థి నుంచి కోరుకునేది కేవలం గౌరవం మాత్రమే గౌరవం ఒక్కటే ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తూ ఉంటాం ఈ స్కూల్లో ఉన్నంత వరకు టీచర్లతో బాగుంటారు ఎవరు పిల్లలు ఈ స్కూల్ స్కూల్ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ మంత్లోనే మేము మేము అంటే స్కూల్ వదిలిన తర్వాత బయట వెళ్ళడము లేదా బయట నుంచి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి రావడం ఇటువంటి గమనిస్తే పిల్లలు మనల్ని పట్టించుకోరనమాట అంటే మీరు మమ్మల్ని పట్టించుకోకపోయినా మాకు వచ్చే నష్టమే లేదు కానీ ఉపాధ్యాయుడు బయట ఎక్కడైనా కనిపించినప్పుడు ఆ తన విద్యార్థి మాట్లాడినప్పుడు తను చాలా సంతృప్తిని ఆనందాన్ని పొందుతాడు దానివల్ల వచ్చే మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే భవిష్యత్తులో మీరు ఎప్పుడన్నా కూడా కావాలి చంద్రా సార్ చెప్పారు ఇప్పుడు అంటే చంద్రా సార్ ఏం చెప్పారు వాళ్ళ ఉపాధ్యాయుడి పట్ల ఒక మంచి రిలేషన్షిప్ ని మెయింటైన్ చేయడం వల్ల తనకు ఏదో ఒక రూపంలో సహాయపడ్డాడు అలాగనే ఉపాధ్యాయులు కూడా ఏదో ఒక సందర్భంలో మీకు ఏదో ఒక రూపంలో ఒకవేళ ఏదైనా అంటే మీ హైయర్ స్టడీస్ సంబంధించి గైడెన్స్ ఇవ్వడం కానీ లేకపోతే ఏదైనా జాబ్ ఆపర్చునిటీ విషయంలో హెల్ప్ చేయడం కానీ అనేక విధాలుగా మీ కెరీర్ కి సంబంధించి కూడా మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి కూడా ఉపాధ్యాయుడు ఉపయోగపడతాడు అందువల్లనే గురువుని ఎక్కడున్నా కూడా గౌరవం ఇవ్వాలి విన్నీ పలకరించడం అనేది మీరు ఒక అంటే బాధ్యతగా వ్యవహరిస్తే అది మీ మంచికి ఉపయోగపడుతుంది ఈ విధంగా ఉపాధ్యాయుడు అనేక విధాలుగా తన యొక్క జీవితంలో విద్యార్థులకి ఎంతో జ్ఞానాన్ని కూడా అందిస్తాడు ఓకే థ్యాంక్ యూ ृष्ण राधा सर्वेपल राधा जस्टमन बीक यू His utmost efforts made him to be stood in the high pedestal. So, initially, some of the followers they went to the Sarvepali Radhakrishnan and asked him, Sir, we want to celebrate your birthday. But Sarvepali Radhakrishnan denied, he refused. ేట్ హీస్ బర్త్ డే ఇన్స్ హీ ఆస్ దాలో దీపుల్ హేమ్ హిస్ బేస్ టీచర్స్ డే ఫ్రట్ డే ఆన్వర్డ్స్ హీస్ బర్త్డేస్ డే వాట్ ఈస్ దేటెస్ సర్వేపల్లి రాధాకృష్ణన్ హీ హాస్ Abundant knowledge. He is a, a walking encyclopedia. He is a whale followed by porpoises. He is a torch bearer. He is a bell ringer. What not? Everything. He used to call his students with his nicknames. Even though thousand uh, students are there, he used to call his uh, students' names with nicknames. And once upon a time, he used to take the classes near the Marina Beach. Even that Marina Beach couldn't uh, enough, couldn't sufficient place to engage his classes. So such a wonderful teacher he is. So there is a proverb in English. Mother shares her blood, teacher molds your life. Mother shares her blood, teacher molds your life so teacher that's why teacher has been compared with a candle so just like a candle it dissolves when we light the candle it dissolves and it enlightens the entire world so like the teachers gives enormous uh, services to the children and to the society we have to respect the teachers in recent days we, we are not uh, giving that much respect to the teachers ఆఫ్ కోర్స్ ఇట్ మైట్ బి ది రీజన్ ఆఫ్ ద క్యారెక్టర్స్ వి ఆర్ సీ ఇన్ ది ఫిల్మ్స్ వాట్ ఆఫ్ ద రీజన్స్ ఇట్ బి ది లాస్ట్ ఎండ్ ఆఫ్ our black we must indebted towards the teacher thank you మిషనరీ యూనివర్శిటీ సమాజ స్ర అధ్యక్షుడు ఇంజనీర్ అంటే ప్రణవపాధ్యాయ గారికి ఉపన్యాస ఉపపాధ్యాయులకి నమస్కారం అదే విధంగా విద్యార్థులందరికీ శుభాశీర్వాదాలు ప్రధానంగా మనం గురువు అంటాం గురువు అంటే గురు అంటే అజ్ఞానం లేదా చీకటి గురువు అంటే ఆ అజ్ఞానాన్ని తొలగించేటువంటి వ్యక్తి గురువు అజ్ఞానాన్ని తొలగించేటువంటి వ్యక్తి గురువు ఉపాధ్యాయులందరూ చెప్పారు రాధాకృష్ణన్ గారి గురించి ఒక సామాన్య ఉపాధ్యాయుడిగా మొదలైన తన జీవితం మన దేశంలో అత్యున్నత స్థానమైనటువంటి రాష్ట్రప్రతి వరకు చేరుకోవడం జరిగింది మరో నేను నేను మధానోపాధ్యాయుల వరకు ఉపాధ్యాయు ఉపాధ్యాయులకు మన టీచింగ్ వారికి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుస్తారు యాక్చువల్గా ఉపాధ్యాయుని వచ్చినప్పుడు రేపు రేపు జరుపుకునే వీలు మనకు ఉండదు కాబట్టి ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఎవరు ఎవరికి సెలబ్రేట్ చేయాలా మీరు మాకు సెలబ్రేట్ చేస్తున్నారు మేము మీకు గురువులం కాబట్టి అంటే ఏంటి తెలుగుసారి చెప్పారు ఇప్పుడే అజ్ఞానాన్ని తొలగించే వాళ్ళందరూ గురువులే పాఠం చెప్పేవాళ్ళే కాదు మన జీవితంలో ప్రతి చోట మనకు మంచిని నేర్పించి మనల్ని మంచి దారిలో నడిపించే ప్రతి వ్యక్తి మనకు గురువే గురువుకి వయసు ఉండదు గురువు అనేవాడు మనకంటే పెద్దవాడు అయి ఉండొచ్చు మనకంటే చిన్నవాడు కూడా అయ్యుండొచ్చు ఇందాక మేము టెన్నిస్ ఆడాము ఊరికి అక్కడ తమాషాగా కరుణాకర్ వెంటనే నా దగ్గరకు వచ్చి సార్ మీరు కొంచెం ట్రై చేసి ఉంటే ఫస్ట్ ప్లేస్ వచ్చి ఉంటారు కదా సార్ ఎందుకు ఆడలేదు సార్ మీరు బాగా అని అడిగాడు అంటే వాడు కూడా గురువే నాకు చెప్పాడు కదా నాకు అట్లా మనకు ఇంటికంటే మీ అందరికీ కూడా పాఠశాలలోనే ఎక్కువ జీవితం గడుస్తుంది కాబట్టి ఇంటి దగ్గర కంటే కూడా పాఠశాలలోనే జీవితం గురించి ఎక్కువ విషయాలు మీరు నేర్చుకోగలుగుతారు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మీకు ఎవరైతే మంచి నేర్పిస్తారో వాళ్ళు మీ గురువులు అంటే మీ టీచర్స్ టీచర్ దగ్గర నువ్వు ఎప్పుడైతే ఒబీడియంట్గా ఎప్పుడైతే నిజాయితీగా చూడండి నేను మాట్లాడుతుంటే ఎవరి పాటు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అట్లా కాకుండా ఎవరైతే గా ఎవరైతే నిజాయితీగా ఎవరైతే గా ఎవరైతే చెప్పిన లెసన్ను శ్రద్ధగా వింటూ ఎవరైతే గురువు చెప్పిన పని శ్రద్ధగా చేస్తాడో వాడు ఆటోమేటిక్గా జీవితంలో డెవలప్ అవుతాడు మీకు వచ్చే మార్కులకి మీరు జీవితంలో గొప్పగా ఎదగడానికి ఎలాంటి సంబంధం ఉండదు మీరు ఏదైతే జీవితంలో సమాజం గురించి సమాజంలో వ్యక్తుల గురించి సమాజంలో ఎలా బతకాలనే విషయాన్ని మీ గురువు నుంచి నేర్చుకుంటారో అప్పుడే మీరు లైఫ్లో సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతారు ఇందాక మా మన పిఎస్ఆర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది ఒక మొత్తం అడవి అటవీ ప్రాంతం ఇక్కడ ఎవరు బస్సు ఫెసిలిటీస్ లేవు బైక్స్ లేవు సైకిల్ ఉంటే చాలా గొప్ప అట్లాంటి రోజుల్లో మాకు ఈ స్కూల్లో ఒక త్రీ మెంబర్స్ ఒక ముగ్గురు టీచర్లు నాకు ఇన్స్పిరేషన్గా నిలిచి నిలిచారు ఒకటి మా హిందీ సారు ఆయన పేరు లక్ష్మీనారాయణ ఆయన ఎప్పుడూ నన్ను ఇలా చేతి కింద పెట్టుకొని ఉండేవాడు ఆయన లీజర్ ఎప్పుడు దొరికినా నన్ను ఇలా చేతి కింద పెట్టుకొని ఉండేవాడు ఆయన వేసే ట్రస్సింగ్ ఆయన మాట్లాడే విధానము ఆయన లెసన్ చెప్పేది అవన్నీ చూసి నేను కూడా ఈ సార్ లాగా ఎదగాలి అనేది నాకు ఆలోచన వచ్చింది తర్వాత మా ఇజ్రాయెల్ సార్ సోషల్ సార్ ఒకసారి అబద్ధం చెప్పానని ఈ రెండు బుక్లు ఇంతలా నాస్పెడట్టు కొట్టాను నన్ను ఆయన అటు పట్టుబట్టే ఇప్పటికి కూడా ఏదైనా అబద్ధం చెప్పాలంటే మళ్ళీ దీన్ని రేపు లైఫ్లో ఎట్లా కవర్ చేసుకోవాలని భయపడుతున్నాను నేను సో ఆయన తర్వాత మాకు హెచ్ఎంగా అప్పుడు ఆర్కే ప్రకాష్ రావు అని ఉన్నారు ఆయన చాలా చాలా టెర్రర్ ఆయన ఒకసారి నేను సెవెంత్ క్లాస్ దాకా డల్లర్ని నాకు పెద్దగా మార్క్స్ రావు నేను పెద్ద క్లవర్ని కాదు నేను పెద్దగా యాక్టివ్గా ఉండేవాడిని కాదు నేను ఎయిత్ క్లాస్కి వచ్చిన ఒకటి రెండు నెలల్లో నన్ను ఆయన గుర్తించి అబ్బాయి బాగా చదువుతాడు మంచివాడు అని చెప్పేసి ఆయన ఎప్పుడు యూనిట్ టెస్ట్లు జరిగినా ఎప్పుడు ఎగ్జామ్స్ పెట్టినా ఎప్పుడు ఏ ఎగ్జామ్ జరిగినా కూడా నన్ను దగ్గరికి పిలిపించుకొని నా ఎదురుగా నా పేపర్ కరెక్షన్ చేసి దీంట్లో ఈ తప్పులు ఇలా చేశావు ఇలా కాకుండా ఇలా ఆన్సర్ ఉంటే నీకు మంచి మార్క్స్ వచ్చి ఉంటాయి అని చెప్పి మళ్ళీ దా ఇంకా నేను ఎట్లా ఉండాలా ఎట్లా చదువుకోవాలా బయటకెట్ట పోవాలా ఈ ఊరు వదిలిపెట్టిపోతే కానీ ఇంక పెద్ద చదువు చదవలేవు ఇవన్నీ కూడా చెప్పేవాడు ఆయన వాళ్ళందరూ మహానుభావులు వాళ్ళకి ఎప్పటికీ మేము బతికినన్ని రోజులు రుణపడి ఉండాల్సిందే ఆ మహానుభావుల వల్లే ఈ మారుమూల ప్రాంతంలో ఈ అటవీ ప్రాంతంలో ఏ సౌకర్యం లేని ప్రాంతంలో పుట్టి కూడా ఈరోజు మీకు పాఠాలు చెప్పే స్థాయికి మేము అరిగాము కాబట్టి వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిందే తర్వాత ఇక్కడి నుంచి మేము నెల్లూరు చదువుకోవడానికి వెళ్తే అక్కడ మా జువాలజీ మేడం అంటే వాళ్ళ స్థాయి ఎక్కడో ఉంటుంది ఏదో వచ్చారా ఒక గంట పాఠం చెప్పారా చాకరీస్ తీసుకుని చెప్పారా వెళ్తారు కానీ ఆ పేరు బాల సరస్వతి ఆమె ఇప్పుడు నేను కార్తీక్ని రవిని ఇట్లా బొగ్గులకి వెళ్ళి చాక్లెట్లు ఇచ్చి ఎట్లా చేస్తానో వాళ్ళు ఇంటర్మీడియట్లో నన్ను మా ఫ్రెండ్ శ్రీను అని చెప్పి ఆ అబ్బాయిని ఆ విధంగా చేశారు ఆవిడ ఆమె అంత దగ్గరకు తీసుకొని మాకు మీరు పల్లెటూరు నుంచి వచ్చారు లో ఇలా ఉంటుంది లైఫ్ కాంపిటీషన్ ఉంటది ఈ విధంగా మీరు చదివితే ఈ విధంగా మీరు గోల్స్ పెట్టుకుంటే ఆ గోల్స్ ప్రస్తే మీ ఫ్యామిలీస్ డెవలప్ అవుతాయి మీ రెండు కుటుంబాలు అభివృద్ధి చెందితే తర్వాత మీ పిల్లలు అభివృద్ధి చెందితే నాలుగు కుటుంబాలు అవుతాయి మీ తరం అభివృద్ధి చెందుతుంది ఆ విధంగా మీ విలేజ్లో పది మంది అభివృద్ధి చెందితే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది అని నేర్పించారు ఆవిడ సో ఆమె తర్వాత మేము డిగ్రీలో ఉన్నప్పుడు మాకు మైక్రోబయాలజీ లెక్చరర్ జగన్నాథన్ సారు సారు వీళ్ళందరూ కూడా మేము జీవితంలో ఎంతో బిఎడ్లో ఉన్నప్పుడు ఎన్ శివప్రకాశం గారు బయాలజీ ప్రొఫెసర్ ఆయన అయితే చిన్న తప్పు చేసిన దానికి నేను అప్పుడు ఆల్మోస్ట్ టీచర్ అలా ఉన్నా కూడా అందరు ముందు తిట్టాడు స్కోల్ చేశాడు నన్ను ఎందుకంటే నేను తెలుసుకోవాలని తప్పు తెలుసుకోవాలని సో కాబట్టి ఎప్పుడు కూడా గురువుని నెగ్లెక్ట్ చేయొద్దు మేము గమనిస్తుంటాం కొంతమంది మీరు కూర్చొని ఉంటారు టీచర్ వస్తున్నాడని తెలిసిన అటు పోతలేవాడని చెప్పి ఇటు తిరుక్క కూర్చుంటారు కొంతమంది చైర్ వేసుకుని కూర్చో ఉంటారు ఓకే అది మీ ఇల్లు మీ ఇష్టం బట్ మీ మనసులో గురువుకి ప్లేస్ ఉండాలి ఆ ప్లేస్ లేకపోతే మీ డెవలప్మెంట్ ఉండదు మీకు కట్టసి రాదు మీకు పొలైట్నెస్ రాదు మీకు బాధ్యత రాదు మీకు జీవితం గురించి తెలియదు సో ఆ గురువు అనేవాడు మోస్ట్లీ టీచరే అయి ఉంటాడు తర్వాత పేరెంట్స్ అయి ఉండొచ్చు ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉండొచ్చు వాళ్ళు మనకు మంచి చెప్పి మంచి దారిలో నడిపిస్తే వాళ్ళని మనం గౌర గౌరవంగా గురువు స్థానంలోనే ఉంచుకోవాలి సో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక మామూలు టీచర్ స్థాయి నుంచి దేశానికి అధిపతి రాష్ట్రపతి స్థాయి దాకా ఎదిగారంటే ఆయన ఎంత గొప్పగా మనం గుర్తుపెట్టుకుంటున్నామో మీరు తెలుసుకుంటారు అలాగే మీ టీచర్కి కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి మీకు నచ్చిన టీచర్స్ లో ఉన్నటువంటి మంచి హ్యాబిట్స్ హ్యాబిట్స్ బ్యాడ్ కూడా ఉంటాయి గుడ్ హ్యాబిట్స్ అడాప్ట్ చేసుకొని వాటిని చేసుకుంటూ మీరు జీవితంలో గొప్పగా ఎదగాలని రేపు భవిష్యత్తులో మీరు కూడా మా కంటే గొప్ప వాళ్ళు అయ్యి మమ్మల్ని గుర్తు పెట్టుకోవాలని మమ్మల్ని గుర్తు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు